నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రజల సమస్యలు క్షేత్రస్థాయిలోనే పరిష్కరించాలనే లక్ష్యంతో ప్రత్యేక గ్రీవెన్స్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం పాలకొండ ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక గ్రీవెన్స్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రజల నుండి స్వయంగా అర్జీలను స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకోగా joint collector C Yashwant Kumar Reddy, Palakonda incharge sub collector S Dilip Chakravarthy భాగస్వామ్యం అయ్యారు. 42 మంది అర్జీదారులు తమ సమస్యలను కలెక్టర్కు వివరించారు. పరిశుభ్రమైన గ్రామమే ఆరోగ్యవంతమైన సమాజానికి పునాది అని, అందుకే ప్రతి గ్రామం చెత్తా చెదారం లేని గ్రామంగా రూపుదిద్దుకోవాలని అన్నారు. ప్రతి ఇంట్లో తడి చెత్త మరియు పొడి చెత్తను విడివిడిగా సేకరించాలని అన్నారు. పంచాయతీ వాహనాలు క్రమం తప్పకుండా ప్రతి ఇంటికి వెళ్లి చెత్తను సేకరించాలని చెప్పారు. సేకరించిన చెత్తను ఊరి చివర ఉన్న సెగ్రిగేషన్ షెడ్లకు తరలించి అక్కడ ఎరువుగా మార్చే ప్రక్రియ చేపట్టాలని సూచించారు. తద్వారా గ్రామాలకు ఆదాయం సమకూరుతుందని చెప్పారు. అలాగే రోడ్లకు ఇరువైపులా బంతి, చామంతి వంటి పూల మొక్కలను వేయడం ద్వారా గ్రామాలు అందంగా ఉండటమే కాకుండా పంచాయతీకి ఆదాయం లభిస్తుందని గుర్తు చేశారు. ఒకసారి వాడి పారేసే ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలన్నారు. గ్రామాల్లో ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉండాలి. బహిరంగ మల విసర్జనకు స్వస్తి పలకాలని పేర్కొన్నారు. రద్దీ ప్రదేశాలు లేదా పేద వర్గాలు నివసించే చోట సామూహిక మరుగుదొడ్లను నిర్మించి వాటిని శుభ్రంగా ఉంచాలని అన్నారు. బహిరంగ మల విసర్జన వల్ల కలిగే అనారోగ్యాలు, డయేరియా, కలరా వంటివి గురించి ప్రజలకు వివరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలకొండ తహసీల్దార్, ఎంపీడీఓ, వివిధ శాఖల మండల స్థాయి అధికారులు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
రాజం బ్రహ్మణాం బ్రాహ్మణం అన్నోతిభిः.
ఒక తల్లి కడుపున బిడ్డ ఎలా పుడతారో ఒక స్కూల్ కడుపు నుంచి అంతమంది పిల్లలు బయటకు వెళ్తూ ఉన్నారు.
అందరూ దయచేసి
అందరూ లగాలి, దయచేసి అందరూ డాన్స్.
అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా కలెక్టర్ గారు కోరిక మేరకు ఆయన మన్యం డాన్స్.
దయచేసి అక్కడ కింద ఉన్న వాళ్ళందరూ కూడా పూర్వం మన్యం డాన్స్ లో పాల్గొ.
ఇంకా ఇంకా మొత్తం ప్రేక్షకులందరూ కూడా ఓ, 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 ఓ. హుషారు హుషారు, అందరూ పాల్గొనాలి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే సదుద్దేశంతో.
అంబేద్కర్ గారు అంటేనే ఒక జ్వాల, ఒక దీపం ఎన్ని దీపాలనైనా ముట్టించగలుగుతుంది. ఒక ఆలోచన ఎన్ని ఆలోచనలనైనా సరే మార్చగలుగుతుంది. ఒక్క వ్యక్తి చిన్నతనం నుంచి తాను పడ్డటువంటి అనేక ఇబ్బందుల్ని ఫేస్ చేసి అవమానంతో కృంగిపోకుండా పోరాడి పైకి వచ్చారు. విత్తనాలు ఏ బండ చాటునో పడిపోతాయి. మట్టి లేదు, తేమ లేదు, ఎరువు లేదు, రోగం వస్తే మందు కొట్టేది లేదు. అయినా సరే ఒక తపన ఆ బండను చీల్చుకుంటూ అది మొలకెత్తుతుంది, ఎదుగుతుంది, అవసరమైతే ఆ బండను కూడా చీల్చేస్తుంది. అలాంటి ఒక మహోన్నత వ్యక్తి మన అంబేద్కర్ గారు. మనం ఎలా ఎదగాలి, మనం కూడా మిగతా వాళ్ళకంటే తక్కువ కాదు అనేటువంటిది, పోరాడాలి అనేటువంటిది మనం అంబేద్కర్ గారి గురించి వారి జీవితం నుంచి నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాఠం. అక్కడ మనం నేర్చుకోవాల్సింది అంటే I'm also not below anybody, నేను ఎవరికంటే తక్కువ కాదు.
ముస్తాబు కార్యక్రమం ఎంత ప్రాచుర్యం పొందిందంటే within 24 hours, I think 10 hours లోపలే సీఎం గారి చేత వెంటనే ఒక జీవో రూపంలో వచ్చి అన్ని పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయమని చెప్పారు. అంత చక్కనైన ప్రోగ్రామ్ ని డిజైన్ చేసినటువంటి సృష్టికర్త మన గౌరవ మన్యం జిల్లా కలెక్టర్ గారిని అందరం కూడా కరతాళ మధ్యన ధన్యవాదాలు తెలియజేద్దాం, అభినందనలు తెలియజేద్దాం మన బత్తిలి తరపున. మరి వారి యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు మన బత్తిలి పాఠశాల విద్యార్థులు ఒక చిన్న నాటకం ద్వారా, చిన్న స్కిట్ ద్వారా మీ ముందు తీసుకొస్తున్నారు.
ఈరోజు పాఠశాలకి వచ్చినటువంటి పిల్లల్ని.